తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
దాంతోపాటు పోడు భూముల సమస్య విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన అధికారం చేపట్టిన కాంచె గదే పూట వస్తున్నాడు. పోడు భూముల సమస్య పరిష్కరిస్తా, వాళ్ళకు పట్టాలు ఇస్తా అని చెప్పి ఆయనే చెప్పిండు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించాడు. హుజూర్నగర్ ఎన్నికల సందర్భంగా కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నాడు. నాగార్జున సార్ ఎన్నికల సందర్భంగా కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నాడు. ఆ కుర్చీ లేదు, ఆయన లేడు, లాపత్త లేకుండా పోయిండు. ఇవాళ ఏమైంది? పేద ప్రజలకు మధ్య అధికారుల మధ్య కొట్టాడ పెట్టించాడు. కొట్టాడ పెట్టించిండు నేనే రాష్ట్ర ముఖ్యమంత్రి కొట్టాడ పెట్టించాడు. పెట్టి చేంజ్ చేస్తున్నారు ఇవాళ అధికారులు, పేద ప్రజలు కొట్టుకునే పరిస్థితి. లాస్ట్కు ఫారెస్ట్ అధికారి హత్యగా పంపబడ్డాడు. ఇటువంటి పరిస్థితి రావడానికి కారణము రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆ హత్యకు రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే క్రిమినల్ కేసు పెట్టాలి కంపల్సరీ, హత్య కేసు పెట్టాల్సిందే. ఎందుకంటే ఆయనే హామీ ఇచ్చిండు, సమస్య పరిష్కరిస్తానని ఆయనే, పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేసింది ఆయనే,
ఎందుకంటే కొంచెం చేతి చేస్తుంది
కుర్చీ దొరికింది ఆయనకే. వాళ్ళు ఏమైంది?
చేతి పడుతుంది జనం.
అధికారులు పంపించేది ఈయనే, దాడులు చేయించేది ఈయనే, దాడులు చేసేది ఈయనే, పేద ప్రజలు మోసం చేసేది ఈయనే. పంట చేతికి వచ్చే టైం ఉరికేస్తారు అధికారులు. వస్తారు, వచ్చి మొత్తం నాశనం చేసిపోతారు ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ భూమి అంటారు. ముఖ్యమంత్రి చెప్పినప్పుడు వస్తారు, ప్రతిసారి ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తారు. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తారు తిరిగి మళ్ళీ ఇది కేంద్ర ప్రభుత్వం అంటాడు వచ్చు, అది కూడా ఎవడు నాకు మళ్ళీ ఇది కేంద్రం మీద నూకుతాడు. ఇక అది తెలిసి కూడా కేంద్రం మీద నూకుతాడు, నూకి కేంద్ర ప్రభుత్వం చేస్తలే అంటాడు. ఏం చేయడు, ఏం బీకడు ఆయన. ఏమనంటే ఆయనకి ఉన్నది ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడము, బీజేపీ నాయకులు విమర్శించడము, తప్పుడు నోటీసులు ఇవ్వడము, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేయడము, ఆయనే ఆయన కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడము, ఆయనే ఆయన కుటుంబం మీద వస్తున్న ఆరోపణలు ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేయడము. ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడుతున్నాడు లిక్కర్ కేసులో? ముఖ్యమంత్రి లిక్కర్ కేసు విషయంలో ఎందుకు స్పందిస్తున్నాడు? అటువంటివన్నీ తూర్పు స్పందిస్తారు కదా, ఏ సంబంధం లేకుండా స్పందిస్తారు కదా. ఇంతవరకు లిక్కర్ కేసులో స్పందించారు ఆయన. ఇప్పుడు ఏం చేస్తాడు? విచారణ జరిపితే మళ్ళీ ఏంటంటే లేదు బీజేపీలో కార్యకర్తలు నాయకులు నోటీస్ ఇస్తేనే మా కుటుంబం విచారణ జరుపుతుండు, శుద్ధ సంసారం అన్నట్టు.
జనన
కాబట్టి ఎవ్వి చేసినా తెలంగాణ ప్రజలు నమ్మరు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుటుంబము, ఆయన మంత్రులు, ఆయన ఎమ్మెల్యేలు అక్రమంగా ప్రజలను దోచుకొని ఏ విధంగా అడ్డగోలుగా ఆస్తులు సంపాదించారో, ఏ విధంగా అవినీతికి పాల్పడుతున్నారో.